హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. మీకు ఇచ్చిన మాట ప్రకారం బ్యాంగిల్స్ అన్నీ రెడీ చేస్తున్నానండి. అవి ఎలా రెడీ చేస్తున్నానో అని మీకు చూపిస్తానని అన్నాను కదా, దానికోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఇవి చూసారు కదా, ఇంకా స్టోన్ వర్క్ అది జరగలేదు. ఇవేమో కంప్లీట్గా కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిన ఇంకా చాలా ఉన్నాయనుకోండి. అన్నీ ఇప్పుడే చూపించేస్తే మీకు ఆ థ్రిల్ ఉండదు కదా అని నేను కొన్నే చూపిస్తున్నాను. బాగున్నాయి కదా, చూసిన వాళ్ళందరూ అయితే చాలా బాగా నచ్చాయి. మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ చూసి చాలా బాగున్నాయి కలర్స్ అయితే అన్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చాయండి. మీ అందరికీ కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. తప్పకుండా ఇది ఒక్కళ్ళకి ఇద్దరికి కాకుండా అందరికీ ఇవ్వాలి అనేది నా ఉద్దేశం అండి. ఇంకొకటి ఏంటంటే ఇవి వీలైనంత తొందరలో ఇవ్వాలనేది, ఎప్పుడు అనేది కూడా చెప్తాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది అనుకోండి. అలాగే వీడియో ఎలాగో చూస్తున్నారు కదా, చూసినప్పుడు ఒక్క లైక్ ఇచ్చారనుకోండి మన వీడియోస్కి కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అలాగే ఆ చేతితోటే ఒక్క కామెంట్ పెట్టారనుకోండి, కామెంట్ అంటే ఏదో ఒక బాగుంది అని సూపర్ అని ఏదో ఇలా థమ్స్ అవి పెడుతున్నారు కానీ అలా కాకుండా ఏవో రెండు మాటలు చెప్పారనుకోండి, కొంచెం మన వీడియోస్ ముందుకెళ్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనలాగే ఛానల్స్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి కొంచెం వీడియోస్ స్లోగానే వెళ్తున్నాయి అనుకోండి. అందరి అలాగే ఉన్నాయి. కానీ ఏంటంటే ఇంచుమించు మనం పెట్టి కూడా చాలా రోజులు అయిపోయింది కదండి. నేను ఎప్పుడు ఇంతలాగా అడగడం కానీ ఇంతలా మాట్లాడటం కానీ చేయలేదు. ఒక ప్రాసెస్లో వెళ్ళిపోయాను. మనం చేసే పని మాట్లాడాలి తప్ప మనం ఎక్కువ మాట్లాడకూడదేమో అన్న ఒక పరిధి పెట్టుకుని నేను చేసే కర్రీస్ కానీ ఏమన్నా రైసులు కానీ అవి చేస్తున్నప్పుడు వాటి గురించి మాత్రమే చెప్పి ముగించేసేదాన్ని. అలా కాదు, మనం ఎక్కువ మాట్లాడితేనే వెళ్తాయేమో అనేది నాకు కొంచెం లేట్గా అర్థమైందండి. ఎక్కువ మాట్లాడితేనే ఛానల్ స్కిప్ చేయకుండా చూస్తారేమో, ముందుకెళ్తాయేమో ఇలా అని అనిపించి కొంచెం ఎక్కువ వేరే వాటి కోసం మాట్లాడాల్సి వస్తుందన్నమాట అండి. లేకపోతే వంటల గురించి మాత్రమే చేసేదాన్ని. ఇంకొకటి ఏంటంటే నేను వంటలు ఒకటే చేయటం కాదండి, అసలు నా ప్లాన్ ఏంటంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేయాలన్నది ఒక ప్లాన్ అనమాట. కానీ ఏంటంటే దాని కొంచెం లేట్ అయిందనుకోండి, మనకి ఏదైనా అనుకున్న వెంటనే అయిపోదు కదా, కొంచెం దానికి టైం పట్టింది. నేనైతే బ్యాంగిల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. బ్యాంగిల్సే కాదండి, నాకు పర్ఫెక్ట్గా టైలరింగ్ కూడా వచ్చనమాట. టైలరింగ్ అంటే నేను 11 years tailoring చేశాను, ప్రొఫెషనల్గా చేశాను అనమాట అండి. మీకు ఆ టైలరింగ్లో బ్లౌజులు స్టిచ్చింగ్ చేయటం, మనం ఇంట్లోనే ఉండి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా నేను చెప్తానండి. అంటే కుకింగ్తో పాటు ఇవి కూడా చెప్దామన్న ప్లాన్ తోటి చేస్తున్నాను. మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను అనమాట. నచ్చితే కనుక కామెంట్ పెట్టండి, మీరు చెప్తేనే కదా తెలిసేది. మనం ఇంట్లోనే బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేర్పిస్తాను. అంటే నేర్పించడం అంటే కుకింగ్ ఒకటి చేసి ఇది నేర్పించాలన్నది ఉద్దేశం నాది. అలా అంటే అదొక్కటనే కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. నాది వరలక్ష్మి వ్రతం వీడియో చూసే ఉండుంటారు. నేను అమ్మవారికి బ్యాక్ డ్రాప్ ఒకటి రెడీ చేసి పెట్టాను. చూడకపోతే కనుక వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అవి కూడా నేనే రెడీ చేశాను. అసలు ఫస్ట్ ఏంటంటే నాకు కుకింగ్ కంటే కూడా ఇవన్నీ ఎక్కువగా చేసేదాన్ని. ఏంటంటే నేను కుకింగ్ చేయాలి, మనం కూడా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో కుకింగ్ ఛానల్ పెట్టాను. కానీ దాంతోపాటు ఇవి కూడా చేయాలన్న ప్లాన్ తోటి అప్పుడప్పుడు ఒక్కొక్కటి ఇది కూడా పెడదాము అని. కానీ ఏంటంటే అసలు ఎక్కడైనా వీడియోస్ వెళ్తే ఇంకా నేను ఏదో ఒకటి చేయాలన్నది ఏమంటారు ఆ తపన వస్తుంది. అలా కాకుండా ఇవే వెళ్ళట్లేదు, ఇంకా అవి చేస్తే ఏం వెళ్తాయి అన్న ఫీలింగ్లో అయిపోయి ఇంకా నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను తప్ప ముందుకు రావట్లేదు. అలా కాదు, మనం ఓపెన్గా చెప్తేనే తెలుస్తుందేమో అన్న ఉద్దేశంతో ఇవన్నీ రెడీ చేసి ఉంచుకుని ఇప్పుడు మీకు వీడియో చేసి పెడుతున్నాను అనమాట అండి. తప్పకుండా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ముందు ముందు మనకి కుకింగ్తో పాటు ఇలాంటి వీడియోస్ రెండు మిక్స్ చేసి పెడతాను, నచ్చుతుంది. అంటే మనం బయట నుంచి కొనుక్కోవాలని అంటే ఒకసారి రెండు సార్లే కొనుక్కుంటామండి, అన్నిసార్లు సాధ్యపడదు కదా. కానీ ఇంట్లోనే మనం ఎలా ఈజీగా చేసుకోవాలి, ఎందుకంటే నేను కూడా అలా ఆలోచించి ఇలా చేసుకోవాలి అన్న ప్లాన్ చేసుకుని ఇలా చేసుకోవడం అండి. కొనుక్కుంటే అమ్మో ఒక 400 500 1000 అని మనం లెక్కలేసుకుంటాం కదా. అలా కాదు, మనం చేసుకుంటే 1 2 కాదు కదా, ఇంకా ఎక్కువగా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇలా అనమాట. నేను ఇప్పుడే కాదు, దగ్గర దగ్గరగా 20 ఇయర్స్ నుంచి ఇలాంటివన్నీ చేయడం అనమాట అండి. ఇవే కాదు, ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయండి. మీకు చాలా స్టిచ్చింగ్స్ కానీ వర్క్లు కానీ ఇవన్నీ చెప్తాను. ఆల్మోస్ట్ అన్నీ నాకు వచ్చు. బ్యాగ్స్ అల్లడం కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క వీడియో చేసి, అంటే కుకింగ్ చేసి మళ్ళీ ఇది కూడా అనమాట అండి. కుకింగ్తో పాటు ఒక కుకింగ్, ఒక ఏదన్నా ఒక మనకు లేడీస్కి సంబంధించింది ఏదన్నా ఒకటి, ఒక డ్రెస్ స్టిచ్చింగ్ కానీ, బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ, పిల్లలకి ఫ్రాక్స్, ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారనుకోండి, అసలు ఈ రోజుల్లో టైలరింగ్ చేయించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందండి, అది అందరికీ తెలుసు అనుకోండి. ఇప్పుడు కొంచెం సిటీల్లో, హైదరాబాద్లో కానీ వైజాగ్లో కానీ ఇలాంటి చోట అయితే చాలా కాస్ట్ పడుతుంది. హైదరాబాద్లో కానీ అక్కడ ఎంత కాస్ట్, విపరీతమైన కాస్ట్ కదండి. ఇవన్నీ మీకు నేర్పించి మీరు నాకులాగా చేసుకోవాలని వీడియోస్ చేస్తాను.